ఒక భార్యగా, ఒక భర్తగా, ఒక కొడుకుగా, కూతురుగా, తల్లిగా, తండ్రిగా దేవుడు నీకు ఇచ్చిన బాధ్యతలు నువ్వు సంరక్షించాల్సిన వ్యక్తుల విషయంలో నువ్వు సీరియస్గా ఉండకపోతే, బాధ్యతగా వ్యవహరించకపోతే నువ్వేమై ఉన్నావు చూడు అక్కడ.
ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాసత్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును.
చూసారా? మళ్ళీ ఒకసారి చదువుతాడు చూడండి.
ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాసత్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును.
దేవుని వాక్యమెరగని లోకుల సంగతి పక్కన పెడితే ఒక తీవ్రమైన హెచ్చరిక అది. బాధ్యతలు వదిలేసి బలాదూరుగా తిరగటానికి దేవుని వాక్యం ఒప్పుకోదు. ఒక భార్యగా నీ భర్త విషయంలో నువ్వు కలిగి ఉండాల్సిన బాధ్యతలు నువ్వు నెరవేర్చాలి, లేకపోతే లెక్క చెప్పాలి. ఒక భర్తగా నీ భార్య విషయంలో నెరవేర్చాల్సిన బాధ్యతలు నెరవేర్చాలి, లేకపోతే లెక్క చెప్పాలి. ఒక కొడుకుగా కూతురిగా నిన్ను కన్నవారి విషయంలో నీ బాధ్యతను నువ్వు నెరవేర్చాలి, లేకపోతే లెక్క చెప్పాలి. అడుగుతాడు, పాయింట్అవుట్ చేస్తాడు. మరి రేపు న్యాయపీఠం దగ్గర అడిగేది అయ్యే, బాగా తిన్నావా, నిద్రపట్టిందా, బాగా జీర్ణమైందా, ఇక అది అడిగేది అక్కడ. అయ్యే అడిగేది. అక్కడ అడిగేది ఏంటంటే, నేను నీకు చాలా విషయాలు అప్పచెప్పాను, ఎంతవరకు సమర్థవంతంగా నెరవేర్చావు అని అడుగుతాడు. ఒకవేళ నువ్వు మిస్ అయిన బాధ్యతలు ఏమైనా ఉంటే ఎందుకని అవి నెరవేర్చలేదు అని అడుగుతాడు. దానికి సరైన కారణం నువ్వు చెప్పాలి. చెప్పకపోతే గద్దింపును ఎదుర్కొంటాం. మనుషుల ముందంటే మనం ఏదో హడావుడి గోల్ చేస్తే వాళ్ళే మౌనంగా ఉంటారు. కొంతమంది ఏం చేస్తారంటే, వాళ్ళ దగ్గర తప్పు ఉందనుకో, మనం వాళ్ళు నిలదీసామనుకో, వాళ్ళకి ఆన్సర్ దొరకలేదనుకో, నెక్స్ట్ పాయింట్ ఏంటో తెలుసా? అగుడు చేస్తారు. అర్థమైందా? ఏం చేస్తారు? అగుడు అంటే గొడవ, పెద్దగా మాట్లాడతారు, హడావుడి చేస్తారు. అంటే ఆ నోరుకు జడిసి మనం మౌనం అయిపోతాం. అర్థమైందా? కానీ అక్కడ అగుడు చేయటానికి లేదు, పళ్ళు రాలగొడతాడు అనమాట. స్తోత్రం చెప్పండి, ఏం చేస్తాడు? అదంట సంగతి. అడుగుతాడు అక్కడ, లెక్క అడుగుతాడు, లేఖనము చూపించి అడుగుతాడు. నా గ్రంథములో, నా లేఖనములో నేనేం చెప్పాను? స్వకీయులను విశేషముగా తన సొంత ఇంటి వారిని సంరక్షింపకపోతే వాడు విశ్వాస త్యాగం చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడవుతాడని నేను చెప్పాను కదా, ఎందుకు ఆ మాటను నువ్వు తీవ్రంగా తీసుకోలేదని అడుగుతాడు. మనం ఆన్సర్ చేసుకోవాలి రేపు అక్కడ. అందుకే దేవుడిచ్చినటువంటి బాధ్యతలను మనం ఖచ్చితంగా నెరవేర్చాలి. ఇక్కడ ఈ వచనమే కాదు, ఇందాక నేను చదివించిన మూలవాక్యంలో ఆ స్థితిలో ఉండి కూడా తల్లి బాధ్యతను నెరవేర్చాడు ఆయన. చావుకు సమీపంలో ఉండి కూడా శిష్యుడిగా తన బాధ్యతను నెరవేర్చాడు యోహాను. వీళ్ళిద్దరూ కలిసి ఒక గొప్ప పాఠాన్ని మనకి ఇస్తున్నారు.